ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, గొప్ప తీపి కబురుతో నీ ముందుకొచ్చాను. ఈ శుభవార్త వింటే నువ్వు తప్పకుండా ఆనందంతో గంతులు వేస్తావని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ తప్పకుండా నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు జ్యోతిష్యం చెప్తారండి. సమస్యలన్నీ మీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం గురువుగారు మనకు కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. అంత నమ్మకమైనటువంటి గురువుగారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకంతా కూడా మంచిగా జరిగింది. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? గొప్ప శుభవార్తతో తీపి కబురుతో నీ ముందుకొచ్చాను. ఒకసారి ఈ సాయి మాటలను ఆలకించి చూడు. నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా కూడా ఉంటుందమ్మా. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని ఎందుకు నమ్మడం లేదు? నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకలా బలవంతంగా నిలిపివేస్తున్నావు? అలా ఆ దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయడం వలన నీలో ఉన్నటువంటి బాధను అంతా కూడా, ఆ దుఃఖాన్ని అంతా కూడా నువ్వు అలా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత అనేది ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతో ఉన్నానని మాత్రం నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు నీ బాధలన్నీ కూడా పూర్తిగా తప్పకుండా నశించిపోతాయి. నీ బాధలు, నీ సమస్యలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని ఎందుకు అపోహ పడుతున్నావు? నేను నీతోనే ఉన్నాను కదా. నీ దుఃఖం అణిచివే ఎప్పుడు కూడా అణిచి పెట్టుకోవద్దు. దుఃఖించు. మనసంతా కూడా పూర్తిగా ఖాళీ అయిపోయేంత వరకు నువ్వు దుఃఖించు. నీ మనసులో ఉన్నటువంటి ఆ సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు నువ్వు దుఃఖించు. ఆ దుఃఖంలో అయినా నీకు ఉన్నటువంటి బాధ అంతా కూడా వెళ్ళిపోతుంది. నేను ఒప్పుకుంటాను, జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలే తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు నిన్ను నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు నిలబడ్డావు అంటే అది కేవలం నీకు మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలాగే ఉంటుందని మాట మాత్రం అసలు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నాకు నా కుటుంబానికి అసలు సమస్య మీద సమస్య తప్ప ఎప్పుడు కూడా సంతోషంగా గడిపినటువంటి రోజంటూ ఏంది లేదు బాబా. ప్రతిరోజు కూడా ఇలా బాధపడుతూ కుమిలిపోతూ నేను నలిగిపోతున్నానే తప్ప ఆ బాధకు అలాగే ఆ సమస్యకు మంచి పరిష్కార మార్గం నాకు అతి తొందరలోనే దొరకబోతుంది. నువ్వు వింటున్న మాట నిజమే, నేనేదో గారడి చేయడం లేదు. అలాగే నేను చెప్పే మాటలు నువ్వు పూర్తిగా అపనమ్మకాన్ని పెంచుకునేటువంటి మాట కూడా అసలు చెప్పడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటువంటి మాటతోనే నీ సాయిని వచ్చాను. అలాగే నీకు నీ కుటుంబానికి అన్యాయం జరుగుతూ వస్తే మాత్రం నేను ఎప్పుడు కూడా సహించేది మాత్రం లేదు. ఇప్పుడు నీ జీవితంలో జరిగేటువంటి ఈ కష్టకాలం అంతా కూడా కేవలం కర్మ ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు నీ కుటుంబం పూర్తిగా అనుభవించారు కదా, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దానికి పూర్తిగా నీ నుండి తొలగిపోయేటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్ని అంతా కూడా ఓర్పుగా అలాగే ప్రతి ఒక్కటి చాలా బాధగా నీ సమస్యలన్నీ కూడా నువ్వు సమస్య తర్వాత మరొక సమస్య వస్తూ ఉన్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీలో ఆ బాధ సమస్య ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మోయడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో నాకు కూడా తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ ఎవరి దగ్గర నువ్వు దుఃఖించవు. నీకు వచ్చినటువంటి సమస్య అలాగే నీకు వచ్చినటువంటి ఇబ్బందులు పాలయ్యావో నాకు తెలుసు. చీటికి మాటికి ఇక ఇక నుండి కన్నీరు అనేది నువ్వు పెట్టుకోవద్దు. ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కాబట్టే ఇన్ని రోజులు నేను ఇప్పుడు నీకు మంచి సలహా ఇస్తున్నాను. నీలో ఉన్నటువంటి దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టు. మనసంతా కూడా నీ మనసు తీరా నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఒక్కసారిగా నువ్వు గుర్తు చేసుకొని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో అన్నీ కూడా మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా అంటే ఆ ఆలోచనలు వచ్చినప్పుడు నీకు ఎలా బ్రతకాలి, ఏ విధంగా అనేది నీకు క్లియర్గా పూర్తిగా అర్థమవుతుంది. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు అన్నీ కూడా ఇక నుండి మంచి మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయని మరీ చెప్తున్నాను కదా. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి దుఃఖించడం కూడా చాలా మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు కానీ ఇంకా మనసులో ఉండేటువంటి ఏదైనా బాధ అంతా కూడా ఉన్న పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి. నీ ఆలోచనలన్నీ కూడా మనకు కాలం వేదననే తీసుకొని వస్తాయి. ఆ వేదన మనసులో పూర్తిగా తొలగిపోయినప్పుడు ఆ వచ్చినటువంటి సమస్య నుండి మనం ఎలా ఉపశమనం పొందుతామో, ఆ వచ్చినటువంటి సమస్యని ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన తప్పకుండా వస్తుంది. కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు.
అయితే ఒక విషయం మాత్రం ఎప్పుడూ మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటున్నాడు అనే విషయాన్ని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోవడం లేదు. నేను ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకుంటున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఇన్ని రోజులు నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ సుఖ సంతోషాలు నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులు నువ్వు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా నీ బిడ్డల గురించి అసలు బాధపడవద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను రాసి ఉంచాను. నువ్వు ఏ విధమైనటువంటి అనుమానాలను, సందేహాలను ఇక నుండి పెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళినటువంటి ప్రతి చోట కూడా ఒక గొప్ప విజయం సాధించుకొని తప్పకుండా వస్తారు. నా యొక్క బలం అంతా కూడా వారికి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నీ బిడ్డల భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండి నీ జీవితంలో కొత్త కొత్త మలుపులు ఇక నువ్వు తప్పకుండా చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని అనుకుంటూ ఉన్నావో దాని గురించి నువ్వు అనుకుంటున్నటువంటి పని పూర్తిగా విజయవంతం అవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీకు నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఇన్ని రోజులు నేను ఇలా దుఃఖిస్తూ ఉండడం వలన, నా కుటుంబం వలన నేను నా కుటుంబం ఎంత బాధపడ్డామో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నామో, ఎంత దుఃఖానికి గురయ్యామో ఇవన్నీ కూడా చూస్తూ మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు బాబా మౌనంగా ఉన్నారని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ కొన్నిసార్లు కాలం పెట్టేటువంటి పరీక్షలకు నేను కూడా అతీతుడిని కాను కదా. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలను ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండవలసిందే. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూసావా ఈ రోజుటి వరకు నువ్వు ఎలా ధైర్యంగా నిలబడి ఉన్నావో, అలాగే నీ కుటుంబంలో వారికి కూడా ఎవరికి ఎలాంటి హాని కలగలేదు. అవంతా కూడా నా అనుగ్రహం లేకుండానే జరిగిందని అనుకుంటావా? నీవు నన్ను తలుచుకున్నా, ఒకవేళ తలుచుకోలేకపోయినా నేను మాత్రం ఎల్లప్పుడూ కూడా నిన్ను సదా కాపాడుకుంటూనే వచ్చాను. ఇది నీవు నమ్మినా నమ్మకపోయినా సత్యం. ఇన్ని రోజులు నేను అనుకుంటున్నటువంటి ఏ కార్యం జరగలేదు. నా జీవితం అంతా ఎప్పుడు సమస్యల పాలే అయిందని బాధపడితే ఇలాగే జీవితాంతం నిరాశలో కూరుకుపోతూ ఎలా చెప్పు? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి ఇక నుండి నీ జీవితం ఎలా మారబోతుందో నువ్వే చూస్తావు కదూ. శ్రమించడం అనేదే నీ కర్తవ్యంగా పెట్టుకో. అందుకు కావలసినటువంటి శక్తిని, సంపాదనను నేను ఇవ్వడం నా కర్తవ్యంగా పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి కొంతమందికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వవద్దు. అలాగే కాలం వారికి తప్పకుండా మంచి సమాధానం ఇస్తుంది అని నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకో.
నీకు నీపై ఎంత నమ్మకం ఉంది, ఏదైనా కానీ నేను సాధించగలను అనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని కొన్ని సంవత్సరాలు నీకు అనుకూలంగా లేవు అంతే. ఇప్పటి నుండి నీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు నీ కుటుంబం చూడబోతున్నారు. వారితో కలిసి నువ్వు ఏదైతే కలలు కన్నావో ఆ జీవితం నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. మనస్ఫూర్తిగా ఇక నుండి నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా నువ్వు బయటకు పంపి నీ మనసంతా కూడా ప్రశాంతమైనటువంటి మంచి ఆలోచనతో నిండి ఉండేలా చేయాలని ఈ సాయిని నీకు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాను. నువ్వు కూడా ఎలాంటి ఆలోచనలు అసలు పెట్టుకోకుండా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని నేను కలలు కంటున్నాను. ఎప్పుడు కూడా అంటే నువ్వు ఇన్ని కష్టాలు బాధలు పడ్డావు కదా, వాటి నుండి నువ్వు ఉపశమనం పొంది తప్పకుండా ఒక మంచి తీపి కబురు నువ్వు వినబోతున్నావని నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని ఇన్ని రోజులు గడిపినందుకు నీకు ఒక మంచి దారిని ఆ బాబా చూపించబోతున్నాడని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. ఈ సాయి మాటలను నువ్వు తప్పకుండా వింటే నీకే అర్థమవుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ విజయాన్ని మాత్రం ఎవరూ అడ్డుకోలేరు. వారెందరూ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, వారి పోరాటంలో వారు ఏమాత్రం లాభాలను పొందలేరు. నిన్ను అవమానించవచ్చు, నీకు ప్రతి విషయంలో అడ్డుపడుతూ ఉండవచ్చు, కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. వారు చేసే ప్రతి ఒక్కటి తెలిసి కూడా నువ్వు బయటపడకుండా ఉండు. ఎందుకంటే వారి వలన నీకు ఏదైనా కానీ ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎలా అయితే అంటే వారు నీ ముందు నటిస్తూ మంచిగా ఉంటూనే నీకు కీడు తలపెట్టాలని అనుకుంటూ ఉన్నారో, నువ్వు కూడా అంతే తెలివిగా జాగ్రత్తగా ఎత్తుకు పై ఎత్తుగా వాటి వాటి నుండి బయటపడేలా ఉండాలి. వారికి తగినటువంటి గుణపాఠం తప్పకుండా ఉంటుంది. బాబా, నాకు చాలా భయంగా ఉంది. అలాంటి వారి నుండి నువ్వే నన్ను కాపాడాలి. నన్ను ఒంటరిగా మాత్రం అసలు విడిచిపెట్టకండి. ఎప్పుడు కూడా మీ బాబాను నిన్ను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను చెప్పండి, సులువుగా వదిలేస్తానని చెప్పు. ఎప్పుడు ఒంటరిగా వదిలించను అంటే విడిచిపెట్టను. నేను ఎప్పుడు నీతోనే ఉంటున్నాను, కానీ నీవే నన్ను గమనించడం లేదు. నన్ను కాపాడాలి తండ్రి అని నీవు ఇన్నిసార్లు నన్ను చెప్పాలా? నా బిడ్డలు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా చెప్పండి? నన్ను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టకు అని అంటున్నావు. నిన్ను ఎందుకు ఒంటరిగా నేను విడిచిపెడతాను? నీ గురించి నువ్వు కానీ, నీ వాళ్ళు కానీ, నిన్ను ప్రేమించేవారు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ ఏదో ఒక్క క్షణం పాటైనా సరే నీ గురించి మర్చిపోవచ్చేమో, కానీ నీ సాయి మాత్రం ఎప్పుడూ నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టలేదు. ఒక్క క్షణం కూడా నీ గురించి మర్చిపోలేదు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. బాబా అని అనుకోవద్దు. నీ సమయాన్ని నీ సాయిపై దృష్టి నిలిపి సాయి నామస్మరణ చేస్తూ ధైర్యంగా ఉండు.
నీకు అనవసరమైనటువంటి ఆలోచనలకు పెట్టే సమయాన్ని భగవంతుడికి ఇవ్వలేవా చెప్పు? నీ దగ్గర ఆ మాత్రం కూడా సమయం లేదా? ఒక్కసారి ఆలోచించు. రోజుని, నీ జీవితాన్ని, నీ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మను, ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఇవన్నీ నీకు ఎవరిచ్చారని అనుకుంటున్నావు? ఆ భగవంతుడే కదా. మరి ఇంత ఇచ్చిన దైవానికి నీవు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, తెలియదా చెప్పు? నిన్ను ఆయన ఏమీ అడగడం లేదు. కేవలం ఆయన కోసం కాస్త సమయాన్ని కేటాయించలేవా? నీకు కష్టాలను, సమస్యలను ఎందుకు ఇస్తాడు? అవన్నీ మీకు మీరే కొని తెచ్చుకుంటారు. కొన్ని సమస్యలు మీ కర్మఫలమైతే, కొన్నైతే మీరు మీకు మీరుగా కొని తెచ్చుకునేవి. వాటిని కూడా భగవంతుడే చేస్తున్నాడని, ఆయనే మూలమని చెప్పి ఆయనను నిందించడం మన మూర్ఖత్వం అవుతుంది. పరిష్కారాన్ని నీ ముందే ఉంచుతాడు. మీరే తెలుసుకోవడంలో ఆలస్యం చేస్తారు. మీకు ఇంకా కర్మఫలం తీర తీరకపోవచ్చు. అంతకు వరకు నీకు ఎదురు చూసేందుకు సిద్ధంగా ఉండరు. ఏదైనా కష్టం మీ దగ్గరకు వస్తుంది అనేటువంటి విషయం మీకు తప్పకుండా అనిపిస్తే కనుక అది చాలు. ఆ కష్టాలు మీ ముందు ఉన్నాయంటే తప్పకుండా చాలు, వాటి నుండి తప్పించుకోవాలని అనుకుంటారు. కానీ వాటి నుండి బయటపడేటువంటి పరిష్కారం అనేది పరిష్కారం కోసం ఎందుకు ఆలోచించరు? మీకు అసలు ఎందుకు భయం చెప్పండి? నేను ఎప్పుడూ మీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడు మీకు భయం అనేది తప్పకుండా ఒక భావం మీ మనసుకు ఏర్పడుతుంది. కాబట్టి ముందు నీలో ఉన్నటువంటి భయాన్ని తొలగించుకో. నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నీ ప్రతి పనికి అడ్డుగా నిలుస్తూ ఉన్నారో వారందరికీ తప్పకుండా గుణపాఠం అనేది చెప్పే తీరాలి. కాబట్టి నీవేమీ వారితో తిరస్కరించవలసినటువంటి అవసరం కానీ, కోపంతో వారితో మాట్లాడవలసినటువంటి పనులు కానీ చెయ్యొద్దు. ప్రేమగానే మాట్లాడు, ప్రేమగానే వారిపై గెలువు, ప్రేమతోనే వారిని ఎదిరించు. తప్పకుండా నీ విజయం సాధిస్తావు. నీవు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ కలలు నెరవేరుతాయి. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నీకు పుష్కలంగా దొరకబోతుంది. అది కూడా కేవలం కొన్ని రోజుల్లోనే. కాబట్టి ఎలాంటి ఆలోచనలు చేయకుండా, దేనికి భయపడకుండా నీ ప్రయత్నాలను నీవు మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని మళ్ళీ చెప్తున్నాను. సంతోషంగా ఉండు, ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండు. బాధను ఎప్పుడూ అనుభవించాల అనుభవించాలి అని మాత్రం నువ్వు అస్సలు అనుకోవద్దు. నీ మనసుకు భయం కలిగినా, లేదంటే నువ్వు ఒంటరిగా ఉన్నానని నీ మనసుకు అనిపించినా సరే, సాయి అని ఒక్క పిలుపు చాలు, వెంటనే సప్త సముద్రాలు దాటైనా సరే నీ పక్కకు నిలబడతాను. నీ మంచి మనసుకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోయింది కాబట్టి జరిగిన దాని గురించి బాధపడొద్దు. జరగబోయే దాని గురించి అసలు ఆలోచించను వద్దు. విజయాన్ని ఏ విధంగా పొందబోతున్నావు అనేది నీ మనసుకు ముందు ఒక సంకేతాన్ని తెలియచేస్తాడు భగవంతుడు. తప్పకుండా ఆ విజయ తీరాలకు నువ్వు చేరిన నాడు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో, ఇన్ని రోజులు సునకానందాన్ని పొందారో, వారందరికీ కూడా నీ విజయమే గొప్ప గుణపాఠం గుణపాఠంగా మారబోతుంది. ఇప్పుడు నీవు ఓపికతో ఉండడం వలన అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. సుఖ సంతోషాలను చూడబోయేటువంటి కాలాన్ని నువ్వు చూస్తావు. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నువ్వు నాపై అపరిమితమైనటువంటి విశ్వాసాన్ని ఉంచు, అంతే. ఇక నీ నుండి నేను ఏమీ కోరుకోను. నాపై పెంచుకున్నటువంటి ప్రేమ భక్తికి నేను ఏదో ఒక విధంగా మీకు రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి మీ సమస్యలను నా యొక్క సమస్యగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ నేను మురిసిపోతూ ఉంటాను. నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక చూసేవారికి కొందరికి చులకన భావచ్చు భావం కావచ్చు, కానీ కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు కూడా బాధపడొద్దు. ఆలోచనతో సమయాన్ని వృధా చేయవద్దు. అలాంటి వారికి తగినటువంటి బహుమతి తప్పకుండా కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు, అలాగే భయపడను వద్దు. నువ్వు విజయవంతంగా నువ్వు అనుకునేటువంటి పనిలో విజయాన్ని పొందుతావని మరలా ఒకసారి నీకు నేను తప్పకుండా గుర్తు చేస్తున్నాను. నీ కల తప్పకుండా నెరవేరి నువ్వు ఆనందంతో నీ జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తావు. తీపి కబురుతో నువ్వు ఎన్నడూ విననటువంటి ఆనందాన్ని చూస్తావు. ఎందరు నిన్ను ఎగతాళి చేసినా, ఎందరు నిన్ను కీడు తలపెట్టాలని చూస్తున్నా సరే వారి ఆటలను మాత్రం ఇక సాగనివ్వను. సంతోషంగా ఉండు. ఈ బాబాను పూర్తిగా నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా అన్యాయం జరగదని పదే పదే చెప్తాను. నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ సాయి మాటలను ఆలకించినప్పుడు మీ మనసులో ఉన్నటువంటి అంటే నీవు పూర్తిగా నీ కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. ఇందులో ఎలాంటి సందేహాలు, అనుమానాలు అసలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే అనుమానాలు పెట్టుకోని అవసరం లేదు, ఇక బాధపడని అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటాను కదా. నేను నిన్ను ఎప్పటికీ ఒంటరిగా పరిస్థితుల్లో విడిచిపెట్టలేదు. నేను నీ ముందే వెళ్తూ ఉంటున్నాను, నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ గమనిస్తూ ఉంటున్నాను. ఇప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే నీకు తోడుగా నేనే ఎప్పుడు కూడా ఉంటున్నాను అనేటువంటి నమ్మకం మాత్రం కేవలం నువ్వు కోల్పోవద్దు. నమ్మకంగా ఉండు. నమ్మకాన్ని మాత్రం నీ నుండి నేను అడుగుతున్నాను. నువ్వు పడిపోతావని అనుకుంటే నీకు నేను మద్దతుగా నా చేతులు చాచే ఉంచుతాను. అయితే ఒక మాట, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చొని ఉంటే కోరికలు తీరిపోవాలంటే తీరవు కదా. దానికోసం నువ్వు నీ ప్రయత్నం నువ్వు తప్పకుండా ఆచరించే తీరాలి. ఎలాంటి కష్టాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం ఆపకూడదు. నీ ప్రయత్నంలో నా అనుగ్రహం నీకు తోడవబోతుంది. షిరిడీ యాత్ర చేయి, శీఘ్ర ఫలితాన్ని నీకు కలిగేలా చేస్తాను. నేను నీకు ఏమి ఇవ్వబోతున్నానో తెలుసా? నేను ఇవ్వబోతున్నటువంటి అద్భుతమైన జీవితాన్ని నీకు తెలియదు. కేవలం కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇచ్చేటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా అంటే చాలా ఆనందపడిపోతావన్నమాట.
చీకటి తర్వాత వచ్చేటువంటి వెలుతురు చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. ఆ ఆనందాన్ని ఏ విధంగా అయితే నీవు ఆస్వాదిస్తావో అదేవిధంగా కష్టాల నుంచి వచ్చిన తర్వాత సుఖాలు చాలా ఎంతో సంతోషాన్ని మనకు, అలాగే ఎంతో ఆనందాన్ని మీకు తప్పకుండా అందులో ఉన్నటువంటి ఒక గొప్ప అర్థవంతమైనటువంటి జీవితాన్ని నీకు బోధపరిచేలా చేస్తుంది. కాబట్టి కలిగినటువంటి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచించనవద్దు. ప్రతి కష్టము నీకు ఒక గుణపాఠంగా నువ్వు అర్థం చేసుకో. తప్పకుండా నువ్వు జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తావు. మీరు కేవలం ఈ బాబాపై పూర్తి నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు, మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు అడిగినవన్నీ తప్పకుండా నేను మీకు ఇవ్వబోతున్నాను. మీ నిరీక్షణ తప్పకుండా ఫలించబోతుంది. ఆనందాన్ని సంతోషంగా నువ్వు అనుభవించబోతున్నావు. తీపి కబురుతో ఈ బాబా ఎప్పుడూ నీ ముందే ఉంటాడు. నీలో నువ్వే ఎప్పుడు దుఃఖించుకుంటూ మరలా హృదయం ఎప్పుడు కూడా బాధపడుకుంటూ ఉంటే నీలో నువ్వు దుఃఖాన్ని అణిచిపెట్టుకొని ఎప్పుడు కూడా ఉండొద్దు. ఏదైనా సరే కొన్ని క్షణాలు నరకంగా మారుతున్నా అనుభవించక తప్పేలా లేదు అని నీ మనస్సులో నువ్వు అనుకుంటావు. నీలో నీలో నువ్వే ఎంతో దుఃఖిస్తూ ఉంటావు. అందుకే అంటే నీకున్నటువంటి ధైర్యం అందరికీ ఉంటే కనుక బాధను భరించైనా సరే తప్పకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. గొప్ప తీపి కబురుతో శుభవార్తతో ఈ బాబా నీకు తప్పకుండా చేయూతనిస్తున్నాడని చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నారు. సో విన్నారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.